గారు ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించడానికి ఇచ్చేసిన గాజువాక జీవీఎంసీ తెలుగుదేశం ఫ్లోర్ లీడర్ డెబ్బై ఆరు వార్డు కార్పొరేటర్ గారు గంధం శ్రీనివాసరావు గారికి, ఈరోజు వార్డు జనరల్ సెక్రటరీ చెప్పాలంటే మనం ఎన్ని ఎన్ని గంటలు చెప్పినా మరి పెద్దది. దానివల్ల మన ఎంత పెద్దల కార్పొరేటర్ గారు మాట్లాడతారు. ఈరోజు మరి ముందుగా
ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వచ్చి మేము కూడా పాల్గొంటున్నాం.
ఎవరా
ఈ సంవత్సరం కొంచెం మాకు చాలా సంతోషంగా ఉంది.
రాజా
ఎందుకంటే మా వార్డు కార్పొరేటర్ లాస్ట్ ఇయర్ మళ్ళీ సంవత్సరం కూడా అతనే ఉండాలని కోరుకుంటూ నాకు నా యొక్క అభిమానం చెప్తున్నాను. అలాగే మనం కూడా అతనికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుంటారని కోరుకుంటూ, అంటే నేను ఎనభై నుంచి పిచ్చోడిని కాబట్టి ఆ పిచ్చి పిచ్చి ఇక్కడ ఎలా ఉన్నా మాకు ఏ పదవులు అక్కర్లేదు. సెలవు.
మరి
అదే అందరికీ ధన్యవాదాలు. అలాగే ఫ్లోర్ లీడర్ గంధం శ్రీనివాసరావు గారికి, వార్డు ప్రెసిడెంట్ జిత్తురాజు గారికి, వెంకట్రావు గారికి, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన పెద్దలందరికీ నమస్కారం అండి. ఎన్టీ రామారావు గారి ఆదర్శాలకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మన పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
అలాగే.
సందర్భంగా ముఖ్య అతిథిగా చేసినటువంటి డెబ్బై ఆరు వార్డు కార్పొరేటర్ గారికి, కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన కోన వెంకటరావు.
స్థాపించారు, తెలుగుదేశం పార్టీని నిలబెట్టారు, తెలుగోడంటే ఏటో ప్రపంచానికి చూపించారు. అటువంటి మహా వ్యక్తి, మహాశక్తి. ఆయన సినీ నటుడే కాదు, రాజకీయ నాయకుడే కాదు, ఆయన ఒక ప్రబలమైన శక్తి. ప్రపంచాన్ని కూడా తెలుగోడు అంటే ఏంటి, ఎప్పుడు తెలుగోడు అంటే మద్రాసి అనే స్థాయి నుండి తెలుగోడు అంటే ఈ తెలుగు తెలుగు పౌరుషాన్ని ప్రపంచ గడ్డం మీద గడ్డ మీద చాటి చెప్పిన మహానుభావుడు, యుగ పురుషుడు మన అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. మెయిన్ పేదలకి ఉచిత దుస్తులు అవ్వచ్చు, రెండు రూపాయల కిలో బియ్యం అవ్వచ్చు, అలాగే అమ్మ మహిళా మనులందరికీ కూడా ఆస్తిలో సమాన హక్కు, తండ్రి గడించినటువంటి ఆస్తిలో సమాన హక్కు, ఇటు వినూత్న పథకాలతోని ఆయన ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశారు. ఆయన ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ఈ భూమి మీద అతని పేరు చిరస్థాయికి నిలబడే ఉంటుంది.
నారాయణ రామచంద్ర నారాయణ నారాయణరావు మాట్లాడు నారాయణ రామచంద్ర సత్యనారాయణ.
ఆయన చాలా గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తికి ముప్పై వర్ధంతి సందర్భంగా ఆ మహానుభావుడికి మరొక్కసారి జోహార్లు అర్పించుకుంటూ నాకు ఈ అవకాశం.
గా ఉండి మనందరికి కూడా అన్ని విధాలు కూడా అన్ని కాలనీస్ కూడా డెవలప్ చేసుకుని వస్తూ ఇంకా అంతకు ముందు కంటే ఈ సంవత్సరం అనేది ఈ ఈ పీరియడ్ అనేది ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత వీరిద్దరు కలిసి మన కాలనీని మొత్తం రూప్ మార్పు అంతా కూడా మార్చేయాలని డిసైడ్ చేసుకున్నారు.
కాబట్టి దానికి మనం అందరం కూడా సపోర్ట్ చేయాలి. అలాగే ఎనభై మూడులో ఆ మహాపురుషుడు పార్టీ పెట్టడం జరిగింది. ఫస్ట్ ఎనభై మూడులో మా అన్నయ్య గారికి సీట్ ఇవ్వడం జరిగింది. జయప్రకాష్ అనేసి మన జీవితంలో కాదు, మన గుర్తును కాదు, ప్రపంచానికే ఒక గుర్తు. ఆ రోజు పార్లమెంట్లో ఒక పార్టీ అనేది పార్లమెంట్లో ప్రతిపక్ష పార్టీ అంటే ఒక లోకల్ పార్టీ అనేది ఈ రోజంతా రాజకీయము లేడీస్కి అయితేనేంటి, పెద్దలకి అయితేనేంటి, చిన్నలకి అయితేనేంటి, ఇలా తెలిసిందంటే అతని వల్లే తెలిసింది. అంతకుముందు మన రాజకీయం తెలియదు. ఏదో కాంగ్రెస్ ఎవరో వచ్చారు, ఎవరో చీఫ్ మినిస్టర్ గొప్పలు అనేది నిలబెట్టాలంటే ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది చంద్రబాబు నాయుడు.
కోరాడ నాయకులు.
నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా అతని వర్ధంతి ఏదైనా సరే తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే ఒక పండుగలా జరుపుకుంటారు. అటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డెబ్బై ఆరో వార్డు తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు గారు, జీవీఎంసీ ఫ్లోర్ లీడరు, ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఈ సమావేశం గారి చరిత్ర అందరికీ తెలిసిందే. అతను పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ స్థాపించి కేవలం తొమ్మిది నెలల్లో అధికారంలోకి వచ్చిన మహా నాయకుడు. అతను సినీ రంగంలో అతనికంటూ తిరుగులేని ఏకచక్రాధిపతి వర్ధిస్తున్న రోజుల్లో రాజకీయాలు ప్రజలకి, తెలుగు ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి ఏదైనా మేలు చేయాలన్న సహృదయంతో పార్టీ పెట్టి ప్రతి మనిషికి గూడు గుడ్డ గూడు కావాలని చెప్పేసి అతను సంకల్పించి ప్రజల పాలిట ఓ దేవుడిగా మిగిలిపోయారు. ఎన్టీఆర్ గారంటే ఒక వ్యక్తి కాదు, మహాశక్తి అని ప్రపంచ దేశాలు, మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో చాటి చెప్పిన మహనీయుడు. తెలుగువారి ఆత్మగౌరవం గురించే అతను నిజంగా పుట్టారు. ఈ భూమి మీద ఉద్భవించి నేడు ఈ ప్రజలకి అందలేని సేవ చేసి అతనితో పందాలోనే ప్రస్తుత జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆ పాలన కొనసాగిస్తున్నారు. అలాగే మన ప్రీతమ పల్లా శ్రీనివాసరావు గారు కూడా ఆ అతని ఆశయాలను తూచా తప్పకుండా ముందుకు తీసుకెళ్తూ, అదేవిధంగా మన వార్డులో ఈ ప్రాంతంలో గంధం శ్రీనివాసరావు గారు అంటే ప్రజానాయకులు. ఆ ప్రజానాయకుడు అందరిలోనూ కూడా ఉన్న మన్ననలు పొంది ఎవరికి ఎటువంటి సహాయం కావాలన్నా ఆ పార్టీ పరంగా కానీ, అతను సొంతంగా కానీ, ప్రభుత్వ పరంగా కానీ ఏ పథకాలు వచ్చినా సరే ముందుగుంటగా అందరికీ తెలియజేస్తూ అందరికీ అండదండగా ఉంటూ, అలాగే మనం కూడా ఎల్లవేళలా ఆ పార్టీకి, ఆ నాయకులకి, గంధం శ్రీనివాస్ గారికి అయితే, పల్లా శ్రీనివాసరావు గారికి అయితే, అలాగే చంద్రబాబు నాయుడు గారికి అయితే.
ఈరోజు ఇప్పుడు కూడా మనం పండగ మూడు రోజులు కనుమ, సంక్రాంతి, అదేవిధంగా భోగి పండుగ చేసుకున్న తరుణంలో హఠాత్తుగా మాన్యశ్రీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారు హఠాత్ మరణం చెందడం, ఆయన పద్దెనిమిదో తారీఖు చనిపోవడం ఈరోజు సుమారుగా నేటికి ముప్పై సంవత్సరాలు కావస్తుంది. దీని భాగంగా ఆయన వర్ధంతి ప్రతి ప్రాంతంలో, ఒక ఆంధ్రప్రదేశ్ కాదు ఇతర రాష్ట్రాల్లో, అదేవిధంగా ఇతర దేశంలో కూడా ఈరోజు ఆయన వర్ధంతి కార్యక్రమాలు పండగ వాతావరణంలో జరుపుకోవడం చాలా సంతోషకర విషయం. ఎందుకంటే పేదవాడు కూడు గూడు నీడ ఉండాలన్న ఆలోచనతో ఆ రోజుల్లో ఆయన పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి పేదవాడు కూడా మూడు పూట్ల భోజనం తినాలి అన్న ఆలోచనతో రెండు రూపాయల కిలో బియ్యం పెట్టి ప్రతి వ్యక్తికి పెన్షన్ కల్పించాలన్న ఆలోచనతో ఆ రోజు ఆయన యాభై రూపాయల పెన్షన్ పెట్టడం జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా పార్టీని అనేక విధాలుగా ముందుకు తీసుకెళ్తూ ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు గారు అను ఆయన పార్టీ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పార్టీ ముందుకు తీసుకెళ్ళడం చాలా సంతోషకర విషయం. గత ఐదు సంవత్సరాల కాలంలో పార్టీ అనేకమైన ఇబ్బందులు పడ్డది. పార్టీ కాదు రాష్ట్రం కూడా ఇబ్బందులు పడినా సరే నేనున్నానంటూ ఆయన మళ్ళీ ప్రజల తాలూకు మన్ననలు పొంది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పార్టీని ముందుకు తీసుకెళ్లి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఈ రెండు సంవత్సరాల్లో చేర్చుకోవడం జరిగింది. మాన్యశ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశయాలకు అనుగుణంగా ఏదైతే ఆ రోజు ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, ప్రతి ఒక్కరికి బట్ట కట్టుకోవాలి, ప్రతి ఒక్కరికి తిండి ఉండాలనే ఆలోచనతో ఆయన ఆ రోజు ప్రైవేట్ పార్టీ ప్రవేశపెట్టడం, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే అతి తక్కువ కాలంలో తొమ్మిది నెలల కాలంలో పార్టీని ఏర్పాటు చేయడం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అందరి దగ్గర మన్ననలు పొందిన మహనీయులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా నేను అందరూ కూడా ఇక్కడ విచ్చేసిన ప్రతి కార్యకర్తకి ప్రతి నాయకుడు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే మనం నిన్న మెసేజ్ పెట్టాం అందరూ, నేను కానీ కార్పొరేట్గా వార్డులో ఏ కార్యక్రమం చేయాలనే దాని మీద ప్రతి మీ అందరి తాలూకా సహకారం తీసుకోవాలి. మీ అందరి తాలూకా అభిమానం మేరకే నేను వార్డులో అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. హౌసింగ్ బోర్డులో ఈ మధ్యకాలంలో ఈ త్వరలోనే ఒక పది కోట్లు పెట్టి మన పార్క్ నిర్మాణం చేసాం. త్వరలోనే ఈ నెక్స్ట్ మంత్ పదో తారీఖు లోపు దానికి పార్క్ ఓపెన్ చేయాలని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. దాని కాకుండా ఏదైతే మౌలిక వసతులు ఏ కావాలో ఏ అయినా సరే వార్డు ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారని చెప్పేసి అన్నత పల్లా శ్రీనివాసరావు తాలూకా ఆశీస్సులు ఎప్పుడు కూడా మనకు ఉంటాయని చెప్పి తెలియపరుస్తూ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన వార్డు అధ్యక్షుల కార్యదర్శి కానీ వార్డు కమిటీ కానీ విచ్చేసిన ప్రతి ఒక్కరి మహిళలు కూడా నేను పేరు పేరు ధన్యవాదాలు చేసి సెలవు తీసుకున్నాను. జై హింద్.